ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం విద్యావంతులైన పట్టభద్రులు ఓటేసే సమయం. మరి జనరల్ ఎలక్షన్కు దీనికి భిన్నమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఇదంతా చదువుకున్న వాళ్ళు విద్యావంతులే ఉంటారు కాబట్టి ఈ ఎన్నికకు సన్నాహక సమావేశం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ సన్నాహక సమావేశంలో మేము విద్యావంతులకు కానీ అలాగే ఉద్యోగులకు కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మొదటో ఒకటో తారీఖున ప్రతి నెల ఒకటో తారీఖున రావాల్సిన జీతాలు ఇరవై ఐదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేది. అదే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి నెల ఒకటో తారీఖున మనం ప్రతి ఉద్యోగస్తులకు వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. అది ఉద్యోగులందరూ గుర్తుంచుకుంటారని మా విశ్వాసం. అలాగే చదువుకున్న విద్యావంతులకు ఉద్యోగాలు రాక చాలా కాలంగా నిరుత్స నిరుత్సాహంతో ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జాబ్ క్యాలెండర్ను ఆవిష్కరించి ఒక ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరిగింది. నిరుద్యోగులందరికీ చాలా శుభ పరిణామం. మరి ఇలాంటి విషయాలే కాకుండా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి రేపు విద్యావంతుల ఉద్యోగుల సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ పరిష్కరించాల్సింది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే అధికార పార్టీ బలపరిచిన వ్యక్తి అయితే వాళ్ళ సమస్యలు పరిష్కరించగలుగుతాడు. కాబట్టి దయచేసి విద్యావంతులు ఉద్యోగులందరూ మరి అధికార పార్టీ నిలబెట్టిన నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వాళ్ళని కోరుకుంటున్నాం.
ధర్పల్లి మండలంలో ఈ సమావేశం ప్రారంభం ప్రారంభిస్తున్నాము.
ఏ కూర్చున్న దగ్గర బేఫికర్.
మా నరేందర్ రెడ్డి రెడ్డి గారిని మేము మండలం తరఫున బలపరుస్తూ మేము ఓటు అడగడానికి నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళడం వెళ్తున్నాము. ఎందుకు చెప్తున్నామంటే, ఓటు ఎందుకు అడుగుతున్నామంటే, మా ప్రభుత్వం సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి, అధికారంలో వచ్చి వచ్చినట్టు నుంచి నేటి వరకు సుమారుగా యాభై ఐదు వేల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇవ్వడం జరిగింది. ఇంకా లక్ష ఉద్యోగాలు, లక్ష యాభై ఉద్యోగాలు ఇంకో గత రాబోయే నాలుగు సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంది మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అంతేకాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాలకు వెళ్ళి ప్రపంచ దేశాల నుంచి సుమారుగా రెండు లక్షల కోట్ల పెట్టుబడులను మా రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం తీసుకురావడం జరిగింది. అందులో పరోక్షంగా నిరుద్యోగులకు దా సుమారుగా రెండు మూడు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇందుకోసం కూడా మేము నిరుద్యోగిని అడగడానికి ముందుకు పోతున్నాం. ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్లో ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఇంకా ముందు కూడా ఉద్యోగాలు వచ్చే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా మాకు మా నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయమని మేము జనంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.
ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ దాని మీద మండలంలోని పార్టీ ముఖ్య నాయకులు, చైర్మన్లు, ఎక్స్ సర్పంచులు కానీ ఎంపీటీసీలు, లీడర్లు అందరూ రావడం జరిగింది. ముఖ్యంగా జరగనున్నటువంటి రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే బలపరుస్తుందో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి మరి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే విద్యావంతులు ఉన్నారో, గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి పథకాల వివరాలను వాళ్ళకి చెప్పి నిరుద్యోగుల సమస్య ఎట్లా పరిష్కరిస్తుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం యువకులకు మరి విద్యావంతులకు ఏ విధంగా అవకాశాలు కల్పిస్తుందో అవన్నిటినీ గ్రామాలలో వివరించి మరి ఓటు అడగడానికి మాకు హక్కు ఉందనే మాటను తీసుకుపోయి మరి విద్యావంతులందరినీ మెప్పించి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటును వేసుకునే దిశగా మేము పయనిస్తాం. దానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామ స్థాయిలో కూడా అందరూ పనిచేస్తారని చెప్పేసి విశ్వసిస్తూ ఇంటింటి ప్రచారం కూడా మేము విద్యావంతుల కోసం చేస్తున్నాం.
నిరుద్యోగులైనటువంటి మరి ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరి మా మండల పార్టీ అధ్యక్షుడు చిన్నబాల ఆధ్వర్యంలో మండలం ఏర్పాటు చేసిన మీటింగ్ ఏంటంటే ఎమ్మెల్సీ ఓట్ల గురించి. విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. ఇప్పటికే యాభై ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ మూడు ఎమ్మెల్సీలు గెలుచుకుంటేనే మరీ బలంగా పార్టీ అంతా పనిచేయగలుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. నిరుద్యోగం అనేది లేకుండా చేయాలి, ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగాన్ని పేరు మార్పు చేసి అనుకున్నంత ఉద్యోగాలు అనే ఆలోచన. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా కోరేది ఏంటంటే ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఎమ్మెల్సీ ఓటు హక్కు ఎవరికైతే ఉందో వాళ్ళంతా ఖచ్చితంగా కాంగ్రెస్ చేతి గుర్తు ఓటేసి నరేంద్ర రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించి అనుకున్న పనులన్నీ ఐదు సంవత్సరాలు చేయించుకోవాలని చెప్పి మరి ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు నా తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.